కార్యాలయం వద్ద సరం శిక్ష అభియాన్ ఉద్యోగస్తులు చేస్తున్న ధర్నాలు పాల్గొని రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి సంఘీ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు ప్రతిపక్ష నేతగా అన్ని చేస్తానని చెప్పి నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయకపోవడం బాధాకరమన్నారు తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి సాధ్య సాధ్యాలు పరిశీలించి మీకు న్యాయం జరిగేలా చూస్తానని ఆయన తెలిపారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత అమలయ్యే బాధ్యతను మీ శాసనసభ్యుడిగా పార్టీ కోరికలే ఒకటి ఉద్యోగ భద్రత కల్పించాలి ప్రతి నెల ఒకటో తేదీ జీతాలు చెల్లించాలి సమగ్ర శిక్షణ విద్యాశాఖలో విలీనం చేయాలి అరవై రెండు సంవత్సరాలు పెంచాలి కారుణ్య నియామకాలు చేపట్టాలి ఎక్స్ పది లక్షలు ఇవ్వాలి గ్రాట్యుటీ పదిహేను లక్షలు ఇవ్వాలి వార్షిక బడ్జెట్ కల్పించాలి వీటిలో చాలా వరకు కనీస కోర్కరు న్యాయమైన కోర్కారు అంతేకాదు మీరు చెప్పిన మాట ఒకటి వాస్తవం ఆనాడు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ యొక్క సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడిన ఉపన్యాసానికైనా లేదు మీ యొక్క మీకు నైతిక మద్దతుగా ఇచ్చిన ప్రత్యేక ప్రకటనలైనా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరించినవే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు మరి ఈనాడు ఇది కనీస పార్టీ కోరికలు అధికారం వచ్చి నాలుగు సంవత్సరాల పది నెలలైంది మరో రెండు నెలల్లో ఎన్నికలు కూడా వచ్చే పరిస్థితి వీటి మీద నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదు అందుకే మీకు సంఘీభావం తెలియజేసే దానికి వచ్చా అంతేకాకుండా మీరు అడిగినటువంటి ఈ కోరికలన్నీ కూడా పరిష్కారం కావాలంటే ఓ ఎమ్మెల్యేగా నా చేతిలో ఉండే కోరికలు కాదువి ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన సిద్ధమవుతూ ఉంది ఆ యొక్క తెలుగుదేశం జనసేన ఎన్నికల మేనిఫెస్టో సిద్ధమయ్యేటప్పుడు వీటిని కూడా అటు చంద్రబాబు గారి దృష్టికి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి వీటిలో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఎందుకంటే ఎన్నికల వేళ ఇష్టారీతిగా హామీలు చెప్పటం ఎన్నికలైన తర్వాత వాటిని మర్చిపోవటం సరైన పద్ధతి కాదు కాబట్టి రేపటి రోజున స్థానికంగా మీ కళ్ళ కనపడింది నేను ఎక్కడ పొరపాటు జరిగినా మీరు నన్ను నిలదీస్తే నాకు అలా సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు కాబట్టి పూర్తి స్థాయిలో అటు పార్టీతో మాట్లాడి దీంట్లో సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఏది చేయగలుగుతాం ఏది చేయడం లేదా అన్నీ చేయగలుగుతామా ఏది అన్నది ఆలోచన చేసి ఆ యొక్క మేనిఫెస్టోలు పెట్టించేదానికి రాజ్యవాయు కోరికల్ని పరిష్కారం చేసే కోరికల్ని నా ప్రయత్నాన్ని చేస్తానని చెప్పని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టారో వాటిని మేనిఫెస్టోలు పెట్టిన తర్వాత అమలు చేయించే బాధ్యత మాత్రం ఓ శాసనసభ్యుడిగా ఈ పక్షాన ఖచ్చితంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ మీ అందరి పోరాటం విజయవంతం కావాలని లేదు జగన్మోహన్ రెడ్డి గారి మనసు మారి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రకరకాలుగా మాటలు చెప్తూ ఉన్నారు రకరకాలుగా కొత్త కొత్త పనులు చేస్తూ ఉన్నారు ఆనాడు రెండు వేల రూపాయలు పెన్షన్ ఉంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి వృద్ధులకి వితంతులకి అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాట ఏంటంటే పెంచుకుంటూ పోతానని చెప్పాను కానీ నేను పెంచానని చెప్పలే కానీ రెండు వందల యాభై తెచ్చుకుంటూ వచ్చాను విషయంలో కానీ అంగన్వాడీ ఉద్యోగస్తుల విషయంలో కానీ ఆశా వర్కర్ల విషయంలో కానీ అన్నిటి మీద కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఏదైతే ఒకవేళ ఎన్నికలు వస్తున్నాయని వారు మనసు మార్చుకుని వీటిలో ఏ కొన్నిటినైనా వాళ్ళు పరిష్కారం చేయగలిగితే పార్టీలకు అతీతంగా మీ పక్షాన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పేదానికి కూడా నేను ఎమ్మెల్యే స్థితంగా ఉన్నారని అలా కానప్పుడు ఇందాక నేను మాట చూపినట్టు పార్టీతో మాట్లాడి మేనిఫెస్టోలో పెట్టి దానిలో ఏది సాధ్యం అన్నీ సాధ్యమా అని చర్చించి అప్పుడు మరోసారి మీ ఒక్కకు వచ్చి లేదు మీతో ప్రత్యేకంగా సమావేశం పెట్టి ఆనాడు ఓ శాసనసభ్యుడిగా నేను ఏమి చేయగలుగుతానో అన్న హామీని మీకు ఏగలుగుతానని తెలియజేసుకుంటూ మీ పోరాటం విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటూ